ఎస్, పుష్పకు సంబంధించి ఒక breaking news చూస్తున్నాం. పుష్ప 2 ప్రీమియం షోకు జనసేన శ్రేణులు అల్టిమేట్ జారీ చేశారు. గన్నవరం నియోజకవర్గం బాపులపాడులోని శ్రీకృష్ణ థియేటర్లో అన్ని షోలకు అడ్డుకుంటామని హెచ్చరించారు. అల్లు అర్జున్ తీరుపై జనసేన నేతల చలమశెట్టి రమేష్ నిప్పులు చెరిగారు. మెగా ఫ్యామిలీలో ఉండి అల్లు అర్జున్ వైసీపీకి సపోర్ట్ చేయడంపై కన్నెర్ర చేశారు. ఎలాగైనా అల్లు అర్జున్ అహంకారం దెబ్బతినేలా కీలక వ్యాఖ్యలు చేశారు చలమశెట్టి రమేష్. అయితే ఇక థియేటర్ యాజమాన్యం సినిమా రన్ చేయాలని చూస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని సూచించారు. ఇకపై అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ కాదని అల్లు ఫ్యామిలీ అని చెప్పుకుంటే టచ్ చేయమన్నారు జనసేన శ్రేణులు.
ఆపలేదనుకో రేపటి నుంచి పరిణామాలు ఇవాళ పోలీస్ బందోబస్తు పెట్టుకుంటే మూత వేయించాలో అదే ఉంటుంది.
ఎస్, పుష్ప 2 ప్రీమియం షోకు జనసేన శ్రేణులు అల్టిమేటం జారీ చేశారు. గన్నవరం నియోజకవర్గం బాపులపాడులోని శ్రీకృష్ణ థియేటర్లో అన్ని షోలు అడ్డుకుంటామని హెచ్చరించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మూవీ రిలీజ్ అయ్యే ముందు ఒక్కరోజు ముందు, సరిగ్గా ఒక్కరోజు ముందు ఒక పెద్ద ట్విస్ట్ చూస్తున్నాము. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న డీటెయిల్స్ ఏంటి?
శివాని, కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఉన్న కృష్ణా థియేటర్ లో జనసేన నేతలు ఆ థియేటర్ యాజమాన్యానికి హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. పుష్ప 2 వరల్డ్ వైడ్ గా కూడా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో తాజాగా ఆ సినిమాని ఆ థియేటర్ లో కాక విడుదల చేస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాము, కాబట్టి ఆ సినిమాని విడుదల చేయడానికి వీల్లేదు. గతం నుంచి కూడా ఏదైతే అంటే ఒక మెగా ఫ్యామిలీ అండతో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన అల్లు అర్జున్ ప్రస్తుతము ఆ మెగా ఫ్యామిలీని విమర్శించే స్థాయిలోకి వెళ్తాం, అదేవిధంగా కనీసం లెక్క కూడా చేయని స్థితిలోకి అల్లు అర్జున్ వెళ్తాం, దాన్ని తీవ్రంగా జన సైనికులు ఖండిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ శ్రీకృష్ణ థియేటర్ దగ్గర ప్రీమియర్ షోని అడ్డుకుని తీరుతామంటూ కూడా ఆ థియేటర్ యాజమాన్యానికి అయితే హెచ్చరికలు జారీ చేశారు. మెగా ఫ్యామిలీని అడ్డు పెట్టుకుని సినీ రంగంలోకి వచ్చిన అల్లు అర్జున్ ఈ రకంగా మెగా ఫ్యామిలీకి చెందిన వాడిని అని చెప్పలేని స్థితిలో అల్లు అర్జున్ ఉన్నాడంటే ఖచ్చితంగా అలాంటి సినిమాల్ని మెగా ఫ్యామిలీకి సంబంధించి మెగా అభిమానులు ఎవరు కూడా చూడము, కాబట్టి అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్ అంతా కూడా అండగా లేరు ఈ నేపథ్యంలో అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తరఫున సపోర్ట్ చేస్తూ మెగా ఫ్యామిలీలో ఉండి అల్లు అర్జున్ వైసీపీ నేతకి ప్రచారం చేసిన నేపథ్యంలో అల్లు అర్జున్ అహంకారం పెంచడానికి ఈ రోజు శ్రీకృష్ణ థియేటర్ లో రేపటి నుంచి సినిమాని ఆడకుండా అడ్డుకుంటామంటూ కూడా చెప్తున్నారు. ఈ అభిమానులకు సంబంధించి ఇప్పటికే అటు సినిమాని రన్ చేయాల్సి వస్తే దానికి సంబంధించి థియేటర్ పైన దాడి చేయడానికి కూడా వెనకాడబోము. కాబట్టి ఖచ్చితంగా ఆ థియేటర్ లో సినిమా అనేది రన్ చేయకూడదంటూ కూడా మెగా అభిమానులు, జనసేన నేతలు, కార్యకర్తలు కూడా ఆ థియేటర్ యాజమాన్యానికి హెచ్చరిక అయితే జారీ చేసిన పరిస్థితి కృష్ణా జిల్లాలో ఉంది.
Right, thanks for the updates Kranthi.
తన ఈ నిర్ణయం మేము ఆపమని చెప్పినప్పుడు ఆపలేదనుకో, రేపటి నుంచి పరిణామాలు ఏమైనా పోలీస్ బందోబస్తు పెట్టుకుంటే మూత వేయించాలో అదే ఉంటుంది. అయినా.
Yes, Pushpa 2 premium షోకు జనసేన శ్రేణులు అల్టిమేటం జారీ చేశారు. గన్నవరం నియోజకవర్గం బాపులపాడులోని శ్రీకృష్ణ థియేటర్లో అన్ని షోలు అడ్డుకుంటామని హెచ్చరించారు.